సామాన్యంగా దేవాలయాల్లో కానీ, లేదంటే రాజకీయ సభల్లో కానీ, లేదంటే సినిమా ఫంక్షన్లో కానీ కనిపించే విఐపి దర్శన టోకెన్స్, విఐపి టికెట్స్ పులివెందుల్లో సొంత నియోజకవర్గ ప్రజలు ఎవరైతే ఓటేసి గెలిపించారో జగన్మోహన్ రెడ్డిని, ఆయన కలవటానికి విఐపి టోకెన్స్ ఇచ్చి పాసులు ఇస్తున్నారంటే అసలు ఎలా చూడాలంటారు దీన్ని? అసలు
అందరికీ నమస్కారాలు. ఎందుకంటే పులివెందుల్లో కూడా ఓడించారు ప్రజలు ఓడించారు, నాయకులు కాదు ప్రజలు ఓడించారు. ఎందుకంటే 35 ఏళ్ల చరిత్ర అది. కనీసం ఓటేయడానికి హక్కు ఓటేసి హక్కు కూడా ఇవ్వకుండా నువ్వు నియంత పాలన చేసి నేనే రాజు నేనే మంత్రి అని చెప్పి నీ ఇష్టాచారం చేశావు. అందుకు కాబట్టి కనీసం ఓటేసి హక్కు కూడా కల్పించకుండా ప్రజలకి మీ ఇష్టం వచ్చినట్టు చేసి మీరే మీరే చేసుకొని మీరే గెలుచుకోవడం, మేమే గెలిచానని చెప్పి మీరు చెప్పుకోవడం అది. అందుకని వాళ్ళు ఎందుకంటే ఆయన కలవాలంటే టోకెన్లు అని అదని చెప్పి భయపడుతున్నాడు. ప్రజల్లో బాగా వ్యతిరేకత ఉంది అక్కడ ప్రజల్లో వాళ్ళల్లోనే. ఎందుకంటే ఎవడు పడితే వాడు వచ్చి ఏం చేస్తారోనో అతనికి భయం వేస్తుంది, భయం ఏం చేస్తారోనో భయం. అక్కడ కూడా ఓడిపోయాడంటే ఇంకా ఆయన ఏంది, ఆయన నిజ రూపం ఏందో జనాలకి ప్రజలకి అందరికీ తెలిసిపోయింది, బట్టబయలైపోయింది. ఆయన అవినీతి ఏందో, ఆయన నిజాయితీ ఏందో, తండ్రిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు సంపాదించుకొని ప్రతి వాడిని బెదిరించుడు. ఆ 5 ఏళ్లలో ఏం చేశాడు? ఏ రాజకీయ ఎవరినైనా ప్రతిపక్షం వాళ్ళని కానీ అధికారులను కానీ ఎవరినైనా అధికారులు వచ్చి నీ దగ్గరికి వచ్చి అధికారులు వచ్చి మాకు పలాంది కావాలంటే నీ దగ్గరికి వచ్చే ధైర్యం ఎవరికన్నా అధికారులు ఉందా? ఇవాళ chandrababu naidu రాగానే నాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పి అందరూ ఇదే ఉద్యోగస్తులు కూడా మాట్లాడాలంటే ఎంత భయపడ్డారు. వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ పిల్లలతో చూసుకొని భయపడ్డారు. ఆయనతో పెట్టుకుంటాము ఇదైపోతాము, జగన్మోహన్ రెడ్డితో మనం ఏం మాట్లాడకూడదని చెప్పి భయపడని పరిస్థితులు. అందుకని ఆయన కూడా ఇలా భయపడుతున్నాడు. ఆ రోజు 5 ఏళ్లలో జనాన్ని భయపెట్టాడు కాబట్టి ఇవాళ ఆయన జనాన్ని చూసి భయపెడుతున్నాడు. అది
భయపడుతున్నాడు, ఆయనకేం అవసరం అండి భయపడాల్సింది? సొంత నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డి అడ్డా ఆయన పులివెందుల్లో కూడా ఆయన భయపడుతున్నాడు అంటే ఎలా నమ్మాలంటారు అసలు ఇది?
ఏమండి, ఎవరడ్డండి అది? ఎవరడ్డది? ఎవరడ్డ? ఎవడడ్డ కాదు అది, పెయ్యలడ్డ. నీ రాజకీయ నాయకుడు అయితే నీ అడ్డది, ఎవడడ్డ అనేది? నీ తాత అడ్డ, నీ అబ్బ అడ్డ, నీ అడ్డ, ఎవరడ్డ కాదు అది, ప్రజల అడ్డది. ప్రజలు నిర్ణయిస్తే నువ్వు ఓటు ద్వారా నెగ్గేవాడివి. నీ అడ్డ అడ్డ అని చెప్పుకోవడానికి సిగ్గు లేదు. ఓడిపోయి కూడా మళ్ళీ నా అడ్డని అడ్డ అని చెప్పుకోవడానికి ఎవడి అడ్డ కాదు అది. ఏ రాజకీయ నాయకుడు ఏ నియోజకవర్గం కూడా ఎవడి అడ్డ కాదు అది. ప్రజల నియోజకవర్గం, ప్రజల అడ్డ, ప్రజల హక్కు. మీరెవరు చెప్పడానికి నా అడ్డ నా అడ్డని ప్రతివాడు నా అడ్డని నేర్చుకున్నారు. అడ్డ కాదు అది, ప్రజల హక్కు అది.
అంటే మరి ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక సొంత నియోజకవర్గంలో అంత వ్యతిరేకత ఉందనుకోవాలంటారు ఆయనకి? ఎందుకంటే వేరే వాళ్ళు వచ్చి కలవకూడదు అంటారు ఆయన్ని? ఎందుకంటే వేరే ఇప్పుడు మిగతా నియోజకవర్గాలు తీసుకుందాం, ఎవరైనా బాధితులు ఎవరైనా వచ్చి కలవచ్చు. మరి అక్కడ సొంత నియోజకవర్గంలో మాత్రం వేరే వాళ్ళు ఎందుకు కలవకూడదు అంటారు అక్కడ జగన్మోహన్ రెడ్డిని?
ఎందుకంటే ఈ 13 నియోజకవర్గాలలో ఒక ఎత్తు అయితే పులివెందుల్లో ఒక ఎత్తు అయిందండి ఆయనకి. ఎందుకంటే ఓడించారు, భయపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు కడుపు మంటతో ఉన్నారు, ఏం చేస్తారని అతను ఆ నియోజకవర్గంలోనే ఏం చేయలేకపోయాడు, చేయట్లేదు. నియంత్రణ పాలన చేసి ఎవరు ఆ 5 ఏళ్లలో ఎవరన్నా దగ్గరికి రానిచ్చాడు? అందుకని చెప్పి వాళ్ళు ఎవడు పడితే వాడు వచ్చి ఏం చేస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు. అది ఆయన పులివెందుల పులి పులి అన్నారు, పులివేలంత పులి కాదు, పులివెందుల పిల్లి. అంతేగాని ఆయన ఎందుకంటే భయపడుతున్నాడు, నాకు ఏం రాజకీయ నాయకుడు అని చెప్పి సీఎం హోదాలో ఉన్నాడా, పిఎం హోదాలో ఉన్నాడు, దేనికి ఆ హోదా కూడా రేపు ఆయన పులివెందుల్లో కూడా ఓడిపోయే పరిస్థితి వస్తుంది రేపు. అందుకని భయపడుతున్నాడు. ఆయన నియోజకవర్గంలో వచ్చి ఆయన ఎవరేం చేస్తారని భయపడుతున్నాడు. భయపడకేముంది, ఆయన ఏమన్నా మనిషి అండి? భయపడకేమన్నా జంతువు అయింది భయపడకపోవటానికి?
సరే, ఇదంతా ఒకే ఎత్తు అనుకుందాము. మరి రేపు 18వ తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. మరి ఏ అసెంబ్లీ సమావేశాలకైనా జగన్మోహన్ రెడ్డి అటెండ్ అవుతారనుకోవాలంటారా?
దయచేసి జగన్మోహన్ రెడ్డి, నువ్వు గెలిచిన నీ నియోజకవర్గంలో కానీ మీ 11 నియోజకవర్గాల్లో 11 మంది ఎమ్మెల్యేలుగా గెలిచారు మీరు. కనీసం వాళ్ళల్లో కొత్త వాళ్ళు 9 మంది 8 మంది ఉన్నారు. వాళ్ళనన్న వచ్చి వాళ్ళ నియోజకవర్గాలలో వాళ్ళ సమస్యలు చెప్పుకొని వాళ్ళ నియోజకవర్గం బాగుపడేటట్టు చూస్తే వాళ్ళకైనా ఇంకా రేపు ఓట్లు పడే పరిస్థితి. నువ్వు భయపడి వాళ్ళని రానియకుండా నువ్వు నియోజకవర్గానికి ఏం చేస్తున్నారు వాళ్ళు? వాళ్ళని సమస్యలు చెప్పుకోవాలంటే అసెంబ్లీకి రావాలిగా. ఒక్క ఏ ఎమ్మెల్యే అయినా గెలిచిన ఎమ్మెల్యే అయినా సమస్య చెప్పుకోవాలంటే ఎక్కడ చెప్పుకుంటాడు? అసెంబ్లీలో చెప్పుకోవాలి. అసెంబ్లీలో తీర్మానం చేస్తే అతని నియోజకవర్గానికి నిధులు కానీ ఏ మంచి అయినా జరుగుద్ది. అంతేగాని నువ్వులాగా ఇళ్లలో పనుకొని వాళ్ళని కూడా అసెంబ్లీకి రాకుండా ఉంటే వాళ్ళ ప్రజల సమస్యలు ఎవరికి చెప్పుకోవాలి? నీ నియోజకవర్గంలో గెలిచిన ఎమ్మెల్యేలకు చెప్పుకోవాలా? ఎవరికి చెప్పుకోవాలి? నువ్వు ఎటు అందుబాటులో ఉండవు. వాళ్ళ అసెంబ్లీకి నువ్వు రావు, వాళ్ళని రానివ్వు. నియోజకవర్గాలలో ఉండే సమస్యలు ఎవరికి చెప్పుకోవాలి? మీకు ఓటేసింది దేనికి? సమస్యలు ఉంటే మీకు పరిష్కరిస్తారనేగా. మీరు నువ్వు రాక వాళ్ళని రానికపోతే ఇంకా పరిష్కారం ఏడైద్ది?
మరి ఎందువల్ల అంటారు? ఆయన ఎక్కడ ఎవరికి భయపడని వ్యక్తి, మాట తప్పడు, మడమ తిప్పని వ్యక్తి అనే మాట అయితే అంటూ ఉంటారు కదా జగన్మోహన్ రెడ్డిని. మరి అంత భయపడని వ్యక్తి ఎదిరించొచ్చుగా వచ్చి, మరి ఆ అధికార పక్షాన్ని నిలదీయొచ్చు కదా, ఎందుకు నిలదీయలేకపోతున్నారు అనుకోవాలంటారు?
అసలు ఎవడంటే ఆయనకు చెప్పింది మాట తప్పుడు మడవని తిప్పుడు. ఆయన తిప్పేదే మడవని తిప్పితే మాట తప్పందాడా? 5 ఏళ్లలో chandrababu naidu ఇల్లు లేదు, నేను రాజధానిలో ఇల్లు కట్టుకున్నాను, chandrababu naidu గారికి ఇల్లే లేదు, నేను ఇల్లు కట్టుకున్నాను అని చెప్పి ఉమ్మారెడ్డి వెంకటేశ్వరులతో అందరితో చెప్పించి రాజధాని పూర్తి చేస్తాను, నన్ను నమ్మండి అని చెప్పి ఓట్లు వేసుకొని గెలిచి 3 రాజధానులు అని చెప్పి నీకు చేతకాక ఇష్టాచారంగా 3-5 ఏళ్లలో పిచ్చి కుక్కలా తిరిగి అలా చేసే వాళ్ళని రాజధాని ఆడ పూర్తి అయితే మళ్ళీ మీ బతుకులు బస్టాండ్ అయిపోతాయని చెప్పి వాళ్ళని చెడగొట్టి ఎక్కడెక్కడ పరిశ్రమలు పెట్టే వాళ్ళని కూడా వాళ్ళ మెసేజ్లు పంపిస్తున్నారంట. దయచేసి జగన్మోహన్ రెడ్డి, నీకు చేత కాకపోతే మెలకొనుండు, చేసే వాళ్ళని చెడగొట్టి ప్రజలకు మంచి జరిగేలాగా చూడు. నువ్వు చేయకపోతే చేయబో, చేసే వాళ్ళ మంచి చేయని. ఎందుకంటే మీరు మీ వైసీపీ నాయకులు పరిశ్రమవేత్తలు వస్తుంటే మీ ఆంధ్రప్రదేశ్ వచ్చి రాగాకండి, ప్రస్తుతం మళ్ళీ రాజధాని ఉండదు, జగన్ chandrababu naidu ఓడిపోతాం, మళ్ళీ ఇంకోటి వస్తాడు, ఇక్కడ పెట్టుబడులు పెట్టగాకండి అని చెప్పి మెసేజ్లు పంపిస్తున్నాడంట. ఏమో మీకు చేత కాబట్టి చేసే వాళ్ళని చెడగొట్టడం దేనికి? దయచేసి ప్రజలు, రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించండి. ఎవడైనా సరే మీరు
ఏం ఆలోచించట్లేదంటారా వాళ్ళు? మేము బతికేదే ప్రజల కోసం అంటాడు కదా, ప్రజల కోసం నేను పోరాటాలు చేస్తానని జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసం ఈ మాత్రం మంచి పని చేయలేరంటారా?
ఏమండి, 5 ఏళ్లలో ఎవరి కోసం చేశాను పోరాటం? నీ ఢిల్లీ చుట్టూ తిరిగి నీ కేసుల కోసం చుట్టూ తిరిగావు కానీ ప్రజల చుట్టూ తిరగలేదు నువ్వు 5 ఏళ్లలో. నీ కేసులు మాఫీ కోసం తిరిగావు కానీ ఏం చేసావు 5 ఏళ్లలో? నువ్వు ప్రజల కోసం కాదు, నీ ఫ్యామిలీ కోసం నీ కోసం తిరుగుతావు కానీ 5 ఏళ్లలో ఏం పని చేసావు? ఒక్క పని చేసావు నువ్వు 5 ఏళ్లలో? ఏం చేయవు, నీ వల్ల కాదు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే నీకు ఎప్పుడైతే 2019లో నీకు అధికారాన్ని కట్టబెడితే నువ్వేం చేయలేకపోయావో ఆ రోజే నీ గురించి జన ప్రజలకు తెలుసు కాబట్టి ఇంక నుంచి అయినా పక్కన ఉండి శుభ్రంగా చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయమని చెప్తున్నా నేను.
ఇప్పుడు ఒకవేళ రాకపోతే ఆయన పరిస్థితి ఏందంటారు మరి? అసెంబ్లీలో కనుక ఆయన రాకపోతే వాళ్ళ ఎమ్మెల్యేలనైనా పంపిస్తాడనుకోవచ్చు అంటారా?
ఏమండి, ఆయన రాడు, వాళ్ళ ఎమ్మెల్యేలను రానీడు. ఎందుకంటే వాళ్ళు ఆయన రాకపోతే వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా రాడు. ఎందుకంటే వాళ్ళు వచ్చి ఏం చేస్తారు? కనీసం ఆయన ఎదిరించాలంటే ఎదిరించలేరండి, ఎదిరించి రావాలి. ఎందుకంటే వాళ్ళు ఇంక ఈ 11 కొత్త వాళ్ళు కూడా 8 మంది 9 మంది గెలిచారు. ఇదే లాస్ట్, ఇదే ఫస్ట్ వాళ్ళకి. వాళ్ళ జీవితంలో ఎలక్షన్లకు రాలేరు. ఎందుకంటే వచ్చి ఏం చేస్తారు 5 ఏళ్లలో? కనీసం జగన్మోహన్ రెడ్డి అంటే భయపడతారా అండి? ఏం చేయలేకపోతే మీ నియోజకవర్గాలలో మీరు తిరిగి అసెంబ్లీలో ఫైట్ చేయండి అధికార పార్టీ మీద. మీ నిధులు, మీ నియోజకవర్గం వచ్చే నిధులు ఉంటాయి కదా, వాటి మీద ఫైట్ చేసి తెచ్చుకొని రాష్ట్రాన్ని మీ నియోజకవర్గం బాగు చేయండి. మీరు గెలిపించింది దేనికి మిమ్మల్ని? ఇంట్లో పనుకోండి, మీ జగన్మోహన్ రెడ్డి లాగా పనుకోవటం కాదు. మీరు అసెంబ్లీకి వచ్చే అధికారం మీద పార్టీ మీద ఫైట్ చేయండి. మాకు పలానా నిధులు కావాలి, మా నియోజకవర్గం ఇట్లా చేస్తున్నారని అని చెప్పి ఫైట్ చేయండి. మీ జగన్మోహన్ రెడ్డితో మీకు పని లేదు దయచేసి.